రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సరంలో నూతన లక్ష్యాలకు చోటు ఇవ్వాలని, సరికొత్త ఆశయాలతో ఆలోచనలతో ముందుకు సాగాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఎన్టీఆర్ ట్రస్ట్ డైరెక్టర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు మన్నవ మోహన్ కృష్ణ పేర్కొన్నారు. నూతన సంవత్సర సందర్భంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని Gujjanagundla centre J K C Nagar first లైన్లోని మన్నవ మోహన్ కృష్ణ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని డివిజన్ల నుంచి భారీ ఎత్తున నాయకులు, యువత, కార్యకర్తలు, అభిమానులు మన్నవ మోహన్ కృష్ణని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీగా నాయకులు, కార్యకర్తలు, యువత, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి మన్నవ మోహన్ కృష్ణకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్న ఇటు అన్న ఒకసారి కెమెరా ఇటు ఇటు చేయి దింపులు అన్న ఒకసారి ఇటు అన్న అన్న
అన్నకు వేలల్లో గజమాలలు పడాలా Next time.
ఇటు చూడండి. అందరికీ
వర్ధిల్లాలి మన్నవ మోహన్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన్నవ మోహన్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన్నవ మోహన్ కృష్ణ గారి నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే మన్నవ మోహన్ కృష్ణ గారి నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే మన్నవ మోహన్, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
ఇటు చూడండి అన్న ఒకసారి.
ఆ క్రీమ్ పెట్టబాకండి. ఆగమ్మా, పట్టుకోండి.
కొంచెం వెనక్కి జరగండి అన్న. ఇటు చూడండి అన్న, కెమెరాకి వెళ్ళండి సార్. అందరికి చూడండి, కెమెరాకి వెళ్ళండి. ఇటు చూడండి సార్. అవును, ఇటు చూడండి.
నమస్కారం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులతో మీకు మీ కుటుంబాలకి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఓ పండుగలాగా ఉండాలి అని చెప్పేసి అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్రంలో ఒక నాలుగున్నర సంవత్సరాల నుంచి ఒక ఆటవిక పాలన, ఒక చీకటి రాజ్యం నడుస్తూ ఉంది. అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం దివాళా తీసింది. ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి పది తరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు ఇప్పుడున్న సైకో ముఖ్యమంత్రి. రాష్ట్రం అంతా కూడా ఒక నాలుగున్నర సంవత్సరాల నుంచి ఒక చీకటిమయంగా ఉండి అందరూ కూడా అన్ని వర్గాల యువత, మహిళలు, రైతులు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు అందరూ అందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళా ఇంకో వంద రోజుల్లో మళ్ళా ఈ రాష్ట్రం కాంతిమయం అవబోతుంది. మళ్ళా చంద్రన్న పాలనతోటి మళ్ళా ఆంధ్రప్రదేశ్కి పునర్వైభవం రాబోతుంది. రెండు వేల ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఒక దశ దిశ మార్చే సంవత్సరం కాబోతా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన చేసిన తప్పు దిద్దుకోవాలని చెప్పేసి అని ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు బంగాళాఖాతంలో పడేద్దామా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని తరిమి కొడదామని చెప్పేసి అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ స్థాపన ఖాయం. మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అతి త్వరలో ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.